గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై భగవత్పాదం శంకరం లోకశంకరం కేయూరాణి చ భూషోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలాకృతామూర్ధదా వాణీభాసవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిం చాతిభిరపి ప్రణంతుం శ్రోతుం వా కథమకృత పుణ్యః భవతి. తనీయాం సంపాంసుం తవ చరణపంకేరుహభవం విరించిం సంచిన్వన్ విరచయతి లోకాన్ వదతి వసితోద్ధూలనమిధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యజలధౌ నిమగ్నానాం దర్శిస్తామారాధ్య ప్రమదజన సౌభాగ్యజననీ జగదిదమనంగో విజయతే వనత్కాంచీధామ కరికలభ కుంభస్తననట పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాపాశం సునిమపి దదానాకరతలైః పురస్తాదాసానా గృహే శివాకారే మంచే పరమశివ పర్యాం ధన్యా కవిజన చిదానందలహరి మహీమూలాధారే కమపి మణిపూరే సుధాధారాసారే శరణయుగతాంతర్విలలితై ప్రపంచం చతుర్భిः శ్రీకంఠై శివయువతిభిः పంచవిరపి ప్రవిన్నావి శంభో त्रिवलया त्रिरेखाभिः सार्धं तव शरणकोना परिणता त्वदीयं सौन्दर्यं तुहिनगिरिकन्ये तुलयितुं कवीन्द्रा कल्पन्ते कथमपि विरिञ्चि प्रभृतयांसं नयनविरसं नर्मसुदृढं तवापाङ्गालोके पतितमनुधावन्ति शतशः। शिरो षट्पञ्चाशद्विंशतमधिकपञ्चाशदुदये उदीरा द्राक्षा मधुरि मधुरीणा फलवनबालातपरुचिं भजन्ते ये सन्तः अतिथिभिः स्वशून्याद्राभिः स्वां सह जननि सञ्चिन्तयति यः स कर्ता काव्यानां भवति महतां भङ्गिरुचिभिः। मनस्त्वं व्योमत्वं मरुदसि मरुत्सारथिरसि त्वमापस्त्वं भूमिस्त्वयि परिणतः परं त्वमेव स्वात्मानं परिणमयितुं विश्ववपुषा चिदानन्दाकारं शिवयुवति भावेन विभवाज्ञाचक्रस्थं तपनशशिकोटिद्युतिधरं परं शम्भुं वन्दे परिमलितपाशं परचिता यमाराध्यं भक्त्या रविशशिशुचीनाम विषये निरालोके लोके निवसति किं शुद्धस्फटिकव्योमजनकं शिवं सेवे देवी मपि शिवसमाना व्यवसिता ययोगान्त्यायान्त्या सारूप्यशरणे विदूतान्तर्भान्ता विलसति चकोरीव जगति समुन्नीलसंवित्कमलमकरन्दैकरसिकं भजेऽहं सद्वन्द्वं किमपि महतां मानसचरां यदालापादष्टादशगणितमिथ्या परिणतिः यदा दत्ते अखिलमदभ्यैव तव स्वाधिष्ठाने हृतमहमधिष्ठाय निरतं तमीळे संवर्तं जननि महतीं तां च समयां यदा लोके लोकान् दहति महतलिते दयादाया दृष्टि शिशिरमुपचारं रचयति तटित्वं तं शक्त्या किमिर परिपन्थि स्फुरणया स्फुरन्नानारत्ना भरणपरिणतेन्द्रचतुषं तं मेघं कमपि मणिपूरेकशरणं వర్షంతం అరమిహిరతప్తం త్రిభువనం తవాధారే మూలే సహ సమయలాస్య పరయా నవాత్మానం మన్యే నవరసనవనటం ఉభాభ్యామేతాభ్యాముదయమితి ముద్దిశ్య దయయా సనాగాభ్యాం జజ్ఞే జనక జననీ మజ్జగసుతే కీర్తయతి యః స నీడే యచ్చ.
శ్రీ మాత్రే నమః. ప్రతి అమావాస్యకు సౌందర్యలహరి పారాయణము జగిత్యాల ఉన్న ప్రతి ఒక్క టెంపుల్లో చదువుతున్నాము. ఇట్లా చదవబట్టి దాదాపు 2 సంవత్సరాల కంటే ఎక్కువనే అయింది. ఫస్ట్ నేర్చుకున్నప్పుడు మేము వాసవిమాత టెంపుల్లో ఒక 10 మంది నేర్చుకున్నాము. గంపరజని గారు నేర్పించారు. అసలు తేవడాన్ని ఫస్ట్ ఫస్ట్ నార్ల రజని గారు సౌందర్యలహరి పద్మావతి, కొండూరు పద్మావతి నుండి మన జగిత్యాల అందరికీ నేర్పాలి అనే సంకల్పంతో తను తీసుకొచ్చారు. అట్లా మేము ముగ్గురం కలిసి దాదాపు 250 మంది కంటే ఎక్కువ మందికి నేర్పించడం జరిగింది. ఇప్పుడు గ్రూప్లో కూడా దాదాపు 300 మంది ఉన్నారు. ఇట్లా మేము చదువుతున్న కొద్దీ ప్రతి ఒక్క టెంపుల్ వాళ్ళకి చాలా మంచిగా అనిపించింది. వాళ్ళే మమ్మల్ని విజిట్ చేస్తున్నారు, మా టెంపుల్లో చదవండి, మా టెంపుల్లో చదవండి అని. ఈరోజు మార్కెట్లో ఉన్న భవానీ శంకర టెంపుల్లో చదవడం జరిగింది. దాదాపు 100 మంది కంటే ఎక్కువ వచ్చారు. వాళ్ళు అన్నప్రసాదంగా మా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆంజనేయ భవానీ శంకర దేవాలయంలో, మార్కెట్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సౌందర్య హరి టీం గంప రజని, నార రజని, పాత రాధగారులు ఈ టీంగా ఏర్పడి సౌందర్యలహరి పారాయణం చేయడం జరుగుతుంది. వారు కొందరు వందల మందిని సేకరించి ప్రతి అమావాస్య రోజు ఒక దేవాలయంలో, ఇలా అమావాస్య రోజు ప్రతి నెలకు ఒక దేవాలయంలో సౌందర్యలహరి పారాయణం సామూహికంగా చేయడం జరుగుతుంది. ఇలా సామూహికంగా పారాయణం చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని, సామూహికంగా చేయడం వల్ల ఒక పవర్ కూడా ఏర్పడుతుందని జగిత్యాల పట్టణంలో ఇది ఒక ప్రత్యేకతగా, నిజంగా నిజం చెప్పాలంటే జగిత్యాల పట్టణంలో ఒక కలికితురాయిగా ఈ సౌందర్యలహరి పారాయణం వారు ఏర్పాటు చేయడం జరిగింది. జగిత్యాల కీర్తి కిరీటంలో ఒక కలికితురాయి ఈ సౌందర్యలహరి పారాయణం అని చెప్పవచ్చు. ఇంత చక్కని పారాయణాన్ని వారు అందరినీ సమీకరించి చేస్తున్నారంటే ఇది ఒక చాలా గొప్ప విషయం. ఈ ముగ్గురిని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో వీరు చేయాలని, వీరు సొంత ఖర్చులతో కూడా వారు భరిస్తూ, ఖర్చులు భరిస్తూ కూడా ఈ ముగ్గురు మన జగిత్యాల పట్టణంలో సౌందర్యలహరి సామూహిక పారాయణాన్ని ప్రతి నెల అమావాస్య రోజు ఒక దేవాలయంలో నిర్వహించడం నిజంగా అభినందనీయం. ఇంత చక్కటి అవకాశాన్ని జగిత్యాల పట్టణ మహిళలకు కలిగించడం నిజంగా జగిత్యాల మహిళల అదృష్టంగా నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.